నమస్కారం, Prathidhwani కి స్వాగతం. ఆరు హామీల అమలే మా తొలి ప్రాధాన్యం అంటుంది కాంగ్రెస్ ప్రభుత్వం. అన్నమాట ప్రకారం నిర్దేశిత సమయంలోనే వాటి అమలు ప్రారంభిస్తామని భరోసాగా చెబుతున్నారు ప్రభుత్వ పెద్దలు. అందుకోసం ఉద్దేశించిన ప్రజాపాలన కార్యక్రమంలో ప్రజల నుంచి కూడా భారీ ఎత్తునే స్పందన వచ్చింది. మొత్తం కోటి ఇరవై లక్షల వరకు వచ్చిన ప్రజాపాలన దరఖాస్తుల్లో కోటి పైగా హామీల అమలుకు సంబంధించినవే. వాటి పరిష్కారం దిశగా మంత్రివర్గ ఉపసంఘాన్ని కూడా ఏర్పాటు చేశారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అధికారులు వెరిఫికేషన్ తదితర కసరత్తుల్లో ఉన్నారు. ఇప్పుడు ఆ దరఖాస్తుల పరిష్కారంలో అధిగమించాల్సిన సవాళ్లేమిటి? సంక్షేమ పథకాల లబ్ధిదారుల ఎంపికలో గతంలో జరిగిన లోటుపాట్లకు తావు లేకుండా ఏం చేస్తే మేలు? ఇదే అంశంపై నేటి Pratidhwani చర్చలో మనతో పాల్గొంటున్నవారు హైదరాబాద్ నుంచి విశ్రాంత రెవెన్యూ అధికారి బాలరాజు గారు, అదేవిధంగా వరంగల్ నుంచి ఫోరం ఫర్ బెటర్ వరంగల్ అధ్యక్షుడు పుల్లూరు సుధాకర్ గారు. ముందుగా బాలరాజు గారు నమస్కారం అండి. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలకు సంబంధించి కోటికి పైగా వచ్చిన దరఖాస్తుల పరిష్కార ప్రక్రియ ఎలా కొనసాగుతుంది సార్? అదేవిధంగా మీకు తెలిసి ప్రస్తుతం ఈ ప్రక్రియ ఎంతవరకు వచ్చిందంటారు?
అందరికీ నమస్తే అండి. ప్రభుత్వం వచ్చింది ఆరు గ్యారంటీల పథకంతో. ప్రజలు బాగా నమ్మారు, ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొని వచ్చారు. ప్రజలది ఏం తప్పు లేదు, వాళ్ళు అనుకున్న ప్రభుత్వాన్ని తెచ్చుకున్నారు. ప్రభుత్వం అయితే ఆరు గ్యారంటీలు గ్యారంటీల పథకం ఏదైతే ఇచ్చిందో అందులో ప్రధానంగా మహాలక్ష్మిని ఆరు గ్యారంటీలలో ఒకటైతే ఇప్పుడు రన్నింగ్లో ఉంది కదా ఈ బస్సు అనేది. మీరు అంటున్నట్టుగానే కోటి దరఖాస్తులు వచ్చాయి. ఆ కోటి దరఖాస్తులలో అన్నీ ఒక్కొక్కటి వాళ్ళు పరిశీలించినట్టయితే దాదాపు ఒక నాలుగు కోట్ల సమస్యలకు పరిష్కరించమని చెప్పి ఒక్కొక్క దరఖాస్తులో ఉన్నటువంటి ఆ వాళ్ళు టిక్ మార్క్ చేసినటువంటి దరఖాస్తు కనుక పరిశీలించినట్టయితే ఒక నాలుగు కోట్ల అంశాలకు జవాబు చెప్పాల్సిన, హామీ ఇవ్వాల్సిన, పని చేయవలసిన అవసరం ఉంది కాంగ్రెస్ ప్రభుత్వానికి.
కోటి ఇరవై లక్షలు అభ్యర్థనలు.
ప్రస్తుతానికి మీరు అంటున్నట్టుగా ఆ అప్లికేషన్ల స్థాయి అని అంటే అన్నీ వచ్చాయి, హామీ ఇచ్చారు, హామీ మేరకు పనిచేస్తానంటుంది ప్రభుత్వం. కాకపోతే ఆ అప్లికేషన్లన్నింటినీ కూడా స్క్రూటినీ దశలోనే ఉన్నాయి. ఇంకా ఆ అప్లికేషన్ తీసుకోవడము, డిపార్ట్మెంట్ వైజు పంపించటము, తర్వాత డిపార్ట్మెంట్ వాటిని స్క్రూటినీ చేయటము, ఆ సమస్య అర్హతను బట్టి వాళ్ళకు వాళ్ళకి ఇవ్వాల్సిన ఫలాలను వాళ్ళకి అందజేసేలా ప్రభుత్వాలు ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంటుంది.
కోటి అంశాలు, కోటి దరఖాస్తులు, మనం ఒక్కొక్క ఒక్కొక్క అంశము ఇల్లు కావాలని ఒక ఎనభై ఒక్క లక్షల మంది, తర్వాత గృహలక్ష్మికి మన ఏది రెండు వేల ఐదు వందలు పెన్షన్ కావాలని ఒక తొంభై లక్షలు, తర్వాత అన్నీ కలిపితే ఇప్పుడు ఒక ఒక మేడ్చల్ రంగారెడ్డి తీసుకున్నట్టయితే రెండు లక్షల ఇరవై ఏడు వేల దరఖాస్తులు వచ్చినాయి.
పెన్షన్ మహిళలు.
ఆ దరఖాస్తులు అన్నీ కూడా ఎవరి ఎవరికి వాళ్ళకి పంచాలి, డిపార్ట్మెంట్ వైజ్ పంపించాలి. ఇప్పుడు కొన్ని ఏది సివిల్ సప్లైకి సంబంధించినటువంటి రేషన్ షాప్ ఉంది, రేషన్ షాప్లో ఉన్నటువంటి ఈ ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్, అంటే పౌర సరఫరాల శాఖకు సంబంధించినటువంటి ఈ ఐదు వందల గ్యాస్ సిలిండర్ సంబంధించి ఆ డిపార్ట్మెంట్ వాళ్ళకి వెళ్ళిపోవడం జరిగింది. వాళ్ళు ప్రయత్నం చేసి వాళ్ళు ఎంక్వైరీ చేస్తూనే ఉన్నారు. ఆల్మోస్ట్ అయిపోవచ్చినాయని కూడా తెలుస్తుంది. ఒక ఒకటి అర ఒక పదులు వందలు ఉంటే ఉండొచ్చు కాక, కాకపోతే మిగతా అన్ని మాత్రం అయిపోవచ్చినాయి. ఇంకా ఆసరా పెన్షన్ లాంటివి ఉన్నాయి. ఇదివరకే పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళను ఒక ఒక కుటుంబానికి ఒకే ఒక పెన్షన్ అనే స్కీమ్ ద్వారా దాన్ని అమలు చేయాల్సిన అవసరం ఉంటుంది. ఆ ఒక కుటుంబంలో ఒక పెన్షన్ వస్తే మరొక పెన్ ఇంకొక అప్లికేషన్ అప్లికేషన్ అవసరం లేదు అన్నారు. అయినా కూడా వాళ్ళు పెట్టారు స్కీము. తర్వాత ప్రయోజనాలు పొందుతున్న వ్యక్తులను పెట్టొద్దని ప్రభుత్వం పదే పదే చెబుతున్నప్పటికీ వాళ్ళు వాళ్ళ ఆశ కదా, పెడతా అంటే భయం, కొడతా కొడతా అంటే భయము, పెడతా అంటే ఎవరికైనా ఆశ ఉంటుంది కాబట్టి వాళ్ళు ఆల్రెడీ లబ్ధి పొందుతున్న వ్యక్తులు కూడా మరొక దరఖాస్తు చేసుకోవడం వల్ల ఈ సంఖ్య ఫర్దర్ బాగా పెరిగి కోటి అప్లికేషన్ వరకు రావడం జరిగింది.
అవును. Right
అంటే ఒక కుటుంబము విడిపోవడము, ఒక కుటుంబము రెండు మూడు కుటుంబాలు కూడా అయిపోయినాయి. గత ప్రభుత్వం చేసినటువంటి వ్యవస్థీకృత మిస్టేక్స్ వల్ల, మిస్టేక్స్ అనండి లేకపోతే నిర్ణయాల వల్ల కానివ్వండి, ఏదైనా కానివ్వండి, ప్రజలకు మేలు చేస్తున్నట్టుగానే ఉంది. కానీ వాళ్ళు ప్రా ప్రాక్టికల్గా వాళ్ళు బెనిఫిట్ పొందుతున్న సందర్భాలు ఒక ఆసరా పెన్షను తర్వాత కొన్ని తప్ప ఇంకా చాలా పెండింగ్లో ఉన్నాయని మాత్రము అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది.
right right
ఎందుకు అంతగానం వచ్చినాయంటే అంతగానం వారం వారం అప్లికేషన్ తీసుకున్నప్పటికీ ఏ సమస్య కూడా పరిష్కారం కాకుండా కార్యాలయాల్లోనే పెండింగ్ ఉండిపోయినాయి. కొత్త ప్రభుత్వాన్ని ఎన్నుకున్నాం కాబట్టి కొత్తదనం ఏదైనా ఉంటుందేమో, పని జరుగుతుందేమో అన్న ఆశతోని వాళ్ళు ప్రతి వాళ్ళు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీల పథకం కోసం తీసుకురాబడ్డటువంటి అప్లికేషన్ను as it ఈజ్గా మొత్తం ఫిలప్ చేసి అంశాల వారీగా వాళ్ళు అప్లికే నేను కూడా వెళ్ళాను ఒక రెండు సెంటర్లలో ఒక్కొక్క చోట గంట గంట కూర్చొని అసలు ఏం జరుగుతుంది అని అడిగాను.
right right
అంటే నేను అర్బన్ ఏరియాలో చూసినా రూరల్ వెళ్దామంటే నాకు అవకాశం దొరకలేదు. అక్కడికి వెళ్ళి చూడటం వల్ల జరిగింది ఏంటి అంటే ఆల్రెడీ ఆసరా పెన్షన్ పొందుతున్న వాళ్ళు మళ్ళీ అప్లై చేయటం, already ఇల్లు తీసుకున్న వాళ్ళు మళ్ళీ అప్లై చేయటం.
right right
ఎందుకు మీరు ఆల్రెడీ మీరు ఇద్దరు పాత ప్రభుత్వం ఇచ్చినటువంటి ఇల్లు మీకు ఆల్రెడీ ఆ బెనిఫిట్ తీసుకున్నారు కదా, మళ్ళీ ఎందుకు అప్లై చేస్తున్నారమ్మా అంటే మళ్ళీ గవర్నమెంట్ ఇస్తానది కదా అనే ఒక ఒక ఆశతోని మళ్ళీ పెట్టుకున్నారు.
రైట్.
అంటే వాళ్ళు తప్పు లేదు, ఎట్లా ఎట్లా తప్పు లేదు దరఖాస్తుదారుడు అంటే
బా బాలరాజు గారు, ఇప్పుడు మనం ఆ ప్రక్రియ అంతా పూర్తి అయిపోయింది. అయితే ఆల్రెడీ ఈ ప్రక్రియ ఇప్పుడు ఆల్రెడీ మన కసరత్తులు జరుగుతున్నాయి, ఈ లబ్ధిదారుల ఎంపిక ఇదంతా సార్. ఇది ఇప్పుడు ఇప్పుడు చూసినట్టయితే ప్రజెంట్గా ఈ కసరత్తు ఎక్కడి వరకు వచ్చిందంటారు?
అవును, కసరత్తు ఇప్పుడు ఆ ప్రజాపాలన అనే సెక్షన్కి వెళ్ళిపోయి ఉన్నాయండి. ఇప్పుడు వాళ్ళలో సరైన సిబ్బంది లేక పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేయలేకపోయారు. ఒకటి ఐదు వందల ఈ సబ్సిడీ మన ఏది పౌర సరఫరాలకు సంబంధించినటువంటి గ్యాస్ సిలిండర్కి సంబంధించి మాత్రం ప్రక్రియ పూర్తి కావచ్చింది. అది ఒకటి కొంత కొంత శాతమే పర్సంటేజ్ పెండింగ్ ఉన్నది.
తొందరలోనే స్టార్ట్ చేయబోతుంది.
ఇంకా గృహలక్ష్మి ఇంకా పూర్తి ఎంక్వైరీ కాలేదు, అందరినీ తీసుకుంటున్నారు, ఇంకా ప్రక్రియ పూర్తి కాలేదు.
ఓకే,
ఇక మీరు అన్నట్టుగా రైతు భరోసా, రైతు కూలీ, తర్వాత మీ ఈ మూడుటి కలిపి ఒక స్కీమ్ పెట్టింది కదా, అది ఇంకా ఏ రకమైన మొడాలిటీస్ రాలేదు.
అవును, right
దాన్ని త్వరలో ఏమైనా నిర్ణయం తీసుకుంటుందేమో అని ఎదురు చూడవలసి ఉంటుంది.
right
అది ఇంకా ఏ ఒక కొలిక్కి రాలేదు. ఈ దివ్యాంగుల పెన్షను, తర్వాత ఆసరా పెన్షన్ అన్నీ ఇదివరకు ఇవ్వడం జరిగింది కాబట్టి ఇంకా కుటుంబానికి ఒకే ఒకటి ఉంటుంది కాబట్టి ఇంకా ఫర్దర్ ఎంక్వైరీ జరుగుతూ ఉందండి.
right
అది ఈ ఎంక్వైరీలో భాగంగానే ఇంకా పూర్తి స్టేజ్కి రాలేదు, అవి ఇంకా ఎంక్వైరీ దశలోనే ఉన్నాయని మాత్రం ఖచ్చితంగా చెప్పొచ్చు.
ఓకే okay ఒక్క నిమిషం సార్. సుధాకర్ గారు, ఇప్పుడు మనం ప్రజాపాలనలో చూసినట్టయితే మొత్తం దరఖాస్తులు మొత్తం దరఖాస్తులను చూసినట్లయితే దాదాపు కోటి ఇరవై లక్షల వరకు వచ్చినట్టున్నాయి సార్.
చెప్పండి.
అయితే వాటిల్లో వచ్చిన అభ్యర్థనలు మాత్రం నాలుగున్నర కోట్ల వరకు ఉన్నాయి. అయితే వీటిని స్క్రూట్నీ, లబ్ధిదారుల ఎంపిక ఎలా చేసే అవకాశం ఉందంటారు సార్?
దాదాపు నాలుగు కోట్ల అప్లికేషన్, నాలుగు కోట్ల అభ్యర్థనల్ని పరిష్కరించడం అనేది వాస్తవానికి కత్తి మీద సామే. గతంలో కనుక జరిగిన అనుభవాలను కనుక దృష్టిలో పెట్టుకొని ఆ అనుభవాల నుంచి నేర్చుకున్న పాఠాల ఆధారంగా మాత్రమే ఇప్పుడు అది వెరిఫికేషన్ చేయవలసి ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడున్న మనకు ముందున్న పెద్ద సమస్య ఏంటిదంటే, ప్రతి స్కీ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించిన ఆరు గ్యారంటీల అమల్లో అభయహస్తం ప్రోగ్రాంలో ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కదానికి రేషన్ కార్డు కంపల్సరీ అని చెప్పడం జరిగింది. రేషన్ కార్డు ఇప్పుడు ప్రామాణికం అయిపోయింది. అంటే ఇప్పుడు రేషన్ కార్డు లేని వాళ్ళు కూడా బోల్డంత మంది ఉన్నారు. మరి అటువంటిప్పుడు రేషన్ కార్డు ఉన్న వాళ్ళని మాత్రమే తీసుకుంటే స్క్రూటినీలో అది ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా మనకు కొన్ని విమర్శలు ఉన్నాయి. రేషన్ కార్డు స్క్రూటినీ అంటే ఒక్కొక్క అంశానికి సంబంధించి వెరిఫికేషన్ చేయవలసిన అవసరం ఉంటుంది. ప్రాబ్లం ముఖ్యంగా మనకు ఎక్కడ వస్తుంది అంటే ముఖ్యంగా రెండు సమస్యలు ఉన్నాయి. ఒకటి, దాదాపు రాష్ట్రం లోపల తొంభై ఒక్క లక్షల మందికి రేషన్ కార్డులు ఉన్నాయి. అందులో యాభై ఐదు వేల రేషన్ కార్డులు మనకు మన సెంట్రల్ గవర్నమెంట్ మన ఫుడ్ సెక్యూరిటీ కార్డ్స్ అయితే ముప్పై ఐదు వేల చిల్లర దాదాపు మన రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన కార్డులు ఉన్నాయి. ఈ రేషన్ కార్డ్స్ ఉన్నవాళ్ళు మాత్రమే దీనికి అర్హులు అనేది మరి ఆరు గ్యారంటీల పథకంలో చెప్పడం జరిగింది. మరి దాదాపుగా చాలా వరకు కూడా రేషన్ కార్డులు లేవు. మరి రేషన్ కార్డు లేని వాళ్ళ పరిస్థితి అనేది ఇప్పుడు మనకు స్క్రూటినీలో పెద్ద సమస్య. మరి రేషన్ కార్డు ఒక ప్రామాణికంగా పెట్టినప్పుడు రేషన్ కార్డు లేకపోతే దాన్ని ఏ విధంగా స్క్రూటినీ చేస్తారనేది ఒక పెద్ద సమస్య.
Okay
అంటే ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో కనుక రేషన్ కార్డులకు దాదాపుగా పంతొమ్మిది లక్షల దరఖాస్తులు దాదాపు వాళ్ళ గత సం గత ప్రభుత్వం ఉన్నప్పుడే పంతొమ్మిది లక్షల రేషన్ కార్డులు తీసేయడం జరిగింది. మళ్ళీ దాదాపు ఒక పది లక్షల దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి. నేనేం అభిప్రాయపడుతున్నా అంటే ఇప్పుడు స్క్రూటినీ చేయడానికి ముందు ముందుగా ఈ అన్ని అంశాలకు సంబంధించి రేషన్ కార్డుల విషయం పరిష్కరించిన తర్వాతనే మిగిలిన అంశాలను పరిష్కరిస్తే బాగుంటుందని చెప్పి నేను భావిస్తున్నాను.
right
ఎందుకనంటే రేషన్ కార్డు లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. చా గతంలో కూడా రేషన్ కార్డులు ఉన్న వాళ్ళలో కూడా అర్హత లేని వాళ్ళకు కూడా రేషన్ కార్డు వచ్చింది.
అవును
రెండు వేల పదహారు సంవత్సరంలో మన తెలంగాణ ప్రభుత్వం రేషన్ కార్డు నుంచి అన్ని వెల్ఫేర్ స్కీమ్స్ని డీలింక్ చేస్తూ ప్రకటన జారీ చేసింది. అంటే రేషన్ కార్డు ఉన్నంత మాత్రాన అన్ని పథకాలకు వాళ్ళ అర్హత ఉంది అనేది అర్థం కాదనేది. అంతకుముందు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఉన్న కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ప్రతి స్కీమ్కి రేషన్ కార్డుని ఆధారంగా పెట్టడం జరిగింది. ఇప్పుడు మా తర్వాత డీలింక్ చేయడంతో రేషన్ కార్డు అవసరం లేకుండా పోయింది. ఇప్పుడు ఇప్పుడు మనం మరి అప్పుడు ఆ కాలంలో జరిగింది ఏంటిది అంటే ఎంతోమంది అనర్హులకు కూడా రేషన్ కార్డులు వచ్చినాయి. దాదాపు అప్పుడు ప్రభుత్వ గణాంకాలు కనుక చూస్తే తొంభై ఎనిమిది వేల మంది ఉద్యోగులు వైట్ రేషన్ కార్డు పొందడం జరిగింది. అంటే దాదాపు డాక్టర్లు, ఇంజనీర్లు, వ్యాపారులు, దాదాపు కోట్ల టర్న్ ఓవర్ ఉన్న వ్యాపారులు కూడా వాళ్ళ వాళ్ళ విషయాలను దాచిపెట్టేసి దాదాపు రేషన్ కార్డులు పొందడం జరిగింది. అంటే మరి ఇప్పుడు ఈ పరిస్థితుల్లో స్క్రూటినీ చేయాలి అని అంటే ఏదో ఒక్కొక్క స్టాండర్డ్ను మనం రూపొందించుకోవాల్సిన అవసరం ఉంది.
right
మరి ఏ విధంగా స్క్రూటినీ చేస్తామనే దానికి మార్గదర్శకాలు ప్రభుత్వం ఖరారు చేయలేదు. ముఖ్యంగా మనం దేని మీద చేస్తాం స్క్రూటినీ? బిలో పావర్టీ లైన్ కింద ఉన్న అప్లికేషన్లను మాత్రమే మనం కన్సిడర్ చేయాలనేది మొదటి నుంచి ఉన్న ఒక ప్రాథమిక సూత్రం. మరి బిలో పావర్టీ లైన్ను డిఫైన్ చేయడానికే మన దగ్గర సరైన సూత్రాలు లేవు. దాదాపు మనకు నీతి ఆయోగ్ చెప్పింది, వరల్డ్ బ్యాంక్ రిపోర్ట్స్ని బట్టి మనం చూసినా కూడా రోజుకి కనీసం ఒక ఎనభై తొంభై రూపాయలు సంపాదించే వాళ్ళు మాత్రమే బిలో పావర్టీ లైన్లో ఉంటారని చెప్పి చెప్తున్నారు. మరి ఇప్పుడు మనకు గతంలో కనుక మనం కనుక స్కీమ్లకు ఉన్న ఎలిజిబిలిటీ కనుక మనం చూసినట్టయితే లక్షన్నర నుంచి రెండు లక్షల లోపు ఆదాయ లిమిట్ ఉన్న వాళ్ళు మాత్రమే ఈ మనకు దీనికి అర్హులు అనేది ఒకటి ఉంది. మరి అటువంటప్పుడు ఈ స్క్రూటినీ చేసే సమయంలో ముందుగా అసలు బిలో పావర్టీ లైన్ అంటే ఎవరు ఉన్నారు, వాళ్ళకి ఎవరికి ఇవ్వాలి అనేది డిఫైన్ చేసినంత చేసిన తర్వాతే మనం ఈ వెరిఫికేషన్ మొదలు పెట్టవలసి ఉంటుంది.
right right okay
లేకపోతే మాత్రం ఇది గవర్నమెంట్కు కత్తి మీద సామవుతుంది, సమస్య మరింత పెద్దదయ్యే అవకాశం ఉంటుంది.
right Balaraju గారు రైట్
అసలు ఏ విధంగా ఇన్కమ్ ఇన్కమ్ లిమిట్ని డిసైడ్ చేయకుండా, ఎవరు బిలో పావర్టీ లైన్లో ఉన్నారు, ఎవరు అర్హత అనేది డిసైడ్ చేయకుండా, మార్గదర్శకాలు ఖరారు చేయకుండా స్క్రూటినీ చేయడం సాధ్యం కాదని చెప్పి నేను భావిస్తున్నాను.
రైట్ బాలరాజు గారు, మనం ఇప్పుడు ఆసరా పెన్షన్ల విషయంలో చూసినట్లయితే రెండు వేల ఇరవై ఒకటి మార్చి వరకు రెండు లక్షల మందికి అనర్హులుగా గుర్తించిన వారికి పదకొండు వందల డెబ్బై ఐదు కోట్లు చెల్లిన చెల్లించినట్లు గురువారం అసెంబ్లీలో కాగ్ నివేదిక ప్రవేశపెట్టిన కాగ్ నివేదికలో వెల్లడైంది సార్. అయితే ఈ అనుభవం నేపథ్యంలో ప్రస్తుత ప్రజాపాలన దరఖాస్తుల విషయంలో ఎలాంటి జాగ్రత్తలు అవసరం అంటారు?
ఇనెలిజిబుల్ అనేది వీళ్ళు క్రైటీరియా ఏం చెప్పారంటే ఏజ్ను క్రైటీరియా తీసుకున్నారు. అరవై ఐదు సంవత్సరాల వాళ్ళ మాత్రమే ఆసరా పెన్షన్ అనేది తీసుకున్నారు. ఈ ఇనెలిజిబిలిటీ అనే దానికి అరవై ఐదు సంవత్సరాలకు లింక్ పెట్టడము, దానికి తోడు మళ్ళీ రేషన్ కార్డు కూడా లింక్ పెట్టడం. కొన్ని సందర్భాలలో ఈ ఇనెలిజిబిలిటీ ఎట్లా అంటే వాళ్ళు వయసుతో చిన్న వయసే ఉంటుంది, కొంతమంది ఎక్కువ రాయించుకున్నారు, కొంతమంది ఎక్కువ వయసు ఉండి చిన్న వయసు రాయించుకున్నారు. ఇక్కడ ఎలిజిబిలిటీ ఇనెలిజిబిలిటీ అనే క్రైటీరియా మీద ఒక పెద్ద సమస్యనే అయింది అక్కడ. నిజంగా ఎలిజిబుల్ ఉన్న వాళ్ళు వాళ్ళు మేము చిన్న వాళ్ళమని ఒక ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఒక ఒక ఎస్టీ లంబాడ కుటుంబ సభ్యుడు, అతను వాస్తవానికి డెబ్బై ఏళ్ళు ఉంటాడు, డెబ్బై డెబ్బై రెండు ఏళ్ళు ఉంటాడు. మీ వయసు ఎంత అంటే నా యాభై ఐదు ఏళ్ళని రాయించుకున్నాడు. అతను అతను ఎలిజిబుల్, యాక్చువల్గా ఎలిజిబుల్. ఎందుకు రాయించుకున్నాడు అంటే మరి అదేందో అదొక సెంటిమెంటు, చిన్న వయసు రాయించుకుంటే ఎక్కువ సంవత్సరాలు బతుకుతారని ఆశనమో తెలియదు. మొత్తానికి అట్లా రావటం వల్ల అతను ఇనెలిజిబుల్ అయ్యాడు. కొంతమంది తెలిసి తెలియక ఏదో చేసి అట్లా అలాంటివే దాదాపు మీరు అన్నట్టుగా ఈ లక్షలాది అప్లికేషన్లు, ఈ కోట్లాది రూపాయలు ఇనెలిజిబుల్ అయినాయి.
రైట్
దీనికి స్పష్టమైన ఎంక్వైరీ చేయడానికి యంత్రాంగం అనేది లేకుండా పోయింది.
రైట్
ఖచ్చితంగా ఎలిజిబిలిటీ ఎట్లా తీసుకురంటే ఒక పేపర్ పరంగా ఆధార్ కార్డుని దాన్ని తీసుకొని దాన్ని ఎలిజిబిలిటీ క్రైటీరియా తీసుకోవటం వల్ల నిజం బయటపడింది.
సార్ బాలరాజు గారు, ఇప్పుడు ఇప్పటి ప్రజాపాలనలో సరే ఆ అనుభవాల నేపథ్యంలోనే ప్రస్తుత ప్రజాపాలనలో ఎలా ఎలా ముందుకెళ్తే బాగుంటుందంటారు?
ఎలా ముందుకెళ్తే బాగుంటుందంటే క్రైటీరియా పెట్టాలండి, ఖచ్చితంగా క్రైటీరియా పెట్టాలి, బిలో పవర్టీ లైన్ అయి ఉండాలి. తర్వాత స్పష్టంగా తీసుకోవాలి, ఒక కుటుంబంలో ఏదైనా సంపాదిస్తున్నారా, కొడుకు సంపాదిస్తున్నాడా, భర్త సంపాదన ఎంత, ఓ మినిమం అమౌంట్ పెట్టాలి దానికి.
Right right
అందరికీ ఆసరా పెన్షన్ పెన్షన్ అనేది అందరికీ అవసరమే.
okay
చాలామంది ఇనెలిజిబుల్ ఉన్నారు, కొంతమంది వాళ్ళు రిచెస్ట్ ఉంటారు, ఒక పది ఎకరాల భూమి ఉంటుంది, వాళ్ళు ఆసరా పెన్షన్ తీసుకుంటున్నారు, వాళ్ళ పిల్లలు మంచి పొజిషన్లో ఉంటారు, ఆసరా పెన్షన్ తీసుకుంటున్నారు.
right రైట్ Balaraju బాలరాజు గారు మనం బాలరాజు గారు మనం మళ్ళీ కంటిన్యూ చేద్దాం. రైట్ సుధాకర్ గారు, దరఖాస్తుల్లో నుంచి అర్హులను ఎలా గుర్తిస్తారనే విషయంపై సర్కార్ స్పష్టత ఇచ్చిందా సార్? ఇప్పుడు మనం కొద్ది రోజులుగా చెప్తున్న దాన్ని బట్టి చూస్తే లబ్ధిదారుల ఎంపికకు తెల్ల రేషన్ కార్డే ప్రాతిపాదిక ఒకవేళ అయితే ప్రజాపాలనలో ఆ కార్డు కోసమే అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళు లక్షల్లో ఉన్నారు, వాళ్ళ పరిస్థితి ఏందంటారు?
నిజానికి తెల్ల రేషన్ కార్డు లేకున్నా కూడా ఆరోగ్యశ్రీ పథకంలో లబ్ధిదారులకు మేము అవకాశం ఇస్తామని కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక సందర్భంలో చెప్పినట్టుగా నాకు గుర్తుంది.
అవును,
వాస్తవానికి నేను ఇంతకుముందు చెప్పినట్టుగా రేషన్ కార్డుని టోటల్గా ప్రామాణికంగా తీసుకుంటే మాత్రం చాలామందికి అన్యాయం జరిగే అవకాశం ఉంటుంది. దాదాపు పది లక్షల దరఖాస్తులు పెండింగ్ ఉన్నాయి. గతంలో కూడా పంతొమ్మిది లక్షల దరఖాస్తుల్ని తిరస్కరించడం, తొలగించడం జరిగింది. అంటే రేషన్ కార్డు లేని లేకుండా కూడా బిలో పావర్టీ లైన్లో ఉన్న వాళ్ళ సంఖ్య తెలంగాణలో తక్కువేం లేదు. కాబట్టి ఈ రేషన్ కార్డులో ఉన్న వాళ్ళలో కూడా అనర్హుల సంఖ్య కూడా చాలా ఎక్కువగా ఉంది. ఆ వాళ్ళను మరి తీసేయడం అనేది ఒకటి ఆలోచించాలి. తర్వాత రేషన్ కార్డులను రేషన్ కార్డులు బిలో పావర్టీ లైన్లో ఉన్న వాళ్ళకి ఒక ఖచ్చితమైన ఒక అక్యురేట్ క్రైటీరియా డిసైడ్ చేసిన తర్వాతే రేషన్ కార్డులు జారీ చేస్తే బాగుంటుంది. ఆ రకం ముఖ్యంగా అనర్హుల్ని ఏరివేయడం, అర్హులకు మాత్రమే రేషన్ కార్డు అందించేలా కనుక చేయగలిగితే మాత్రం ఖచ్చితంగా మిగిలిన అన్ని పథకాలు కూడా విజయవంతమయ్యే అవకాశం ఉంటుంది. అందు సరైన లబ్ధిదారులకు చెందే అవకాశం మాత్రమే ఉంటుంది.
రైట్
కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం చేయవలసిన పని ఏంటిది అంటే రేషన్ కార్డుకి సరైన ప్రామాణికల్ని, శాస్త్రీయమైన ప్రామాణికాలని బిలో పావర్టీ లైన్ మనకు పేదరిక నిర్వచనం ఆధారంగా తీసుకొని ఖచ్చితమైన సమాచారంతో తీసుకొని చేస్తేనే బాగుంటుంది. దానికి బోల్డంత డేటా కూడా మన దగ్గర ఉంది. ఉదాహరణకు సమగ్ర కుటుంబ సర్వే ఉంది. తర్వాత రకరకాల వివిధ శాఖల దగ్గర కూడా ప్రభుత్వాల ప్రజల సమాచారం ఉంది. రిజిస్ట్రేషన్ అండ్ స్టాంప్స్ డిపార్ట్మెంట్ ఉంది. తర్వాత మనకు సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ ఉంది. తర్వాత మనకు రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉంది. ఆర్టీఏ వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరి దగ్గర కూడా మన ప్రజలకు సమాచారం ఉంది.
రైట్
ఉదాహరణకు ఒక కారున్న వ్యక్తికి కనుక మనం రేషన్ కార్డు ఇచ్చినట్టయితే అది పూర్తిగా ఒక అనర్హుడికి ఇచ్చినట్టయితే ఇచ్చినట్టే అంటే అదే మరి ఆ కారు ఉందా లేదా అనేది మనకు రిజిస్ట్రేషన్ స్టాంప్స్ మనం ఆర్టీఏ కనుక అడిగితే మాత్రం ఖచ్చితంగా తెలుస్తుంది. తర్వాత ప్రాపర్టీ, ఆయన ప్రాపర్టీ ఎంత ఉందనేది కూడా రిజిస్ట్రేషన్ అండ్ స్టాంప్స్లో ఉన్న సమాచారం డేటా ద్వారా మనం తెలుసుకునే అవకాశం కూడా ఉంటుంది. అంటే ఈ విధంగా ఇన్ని రకాల ప్రక్రియలను ఉపయోగించి, ముఖ్యంగా సాంకేతికతను ఉపయోగించి, ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చాలా మంచి సాంకేతికత, ఇటువంటి విషయాల్ని పరిష్కరించడానికి దాన్ని మించిన సాధనం ఇంకొకటి లేదు.
రైట్
ఆర్టిఫిషియల్ సాంకేతికతను ఉపయోగించి అసలైన లబ్ధిదారుల్ని గుర్తించి వాళ్ళకు రేషన్ కార్డులు కనుక ఇచ్చినట్టయితే ఖచ్చితంగా ప్రభుత్వం ఆరు గ్యారెంటీలు మాత్రం విజయవంతమై సరైన లబ్ధిదారులకు మాత్రమే లబ్ధి చేకూరే అవకాశం ఉంటుందని చెప్పి నేను అనుకుంటున్నాను.
రైట్ బాలరాజు గారు, సాధారణంగా ఈ సంక్షేమ పథకాలపై సార్ రెవెన్యూ యంత్రాంగం పరిశీలన, లబ్ధిదారుల ఎంపిక ఎన్న దశలుగా ఉంటుంది సార్? అయితే దానికి ఎంత టైం తీసుకుంటుంది? ఈ ఈ ప్రజాపాలి ఈ ప్రజాపాలన దరఖాస్తుల విషయంలో మనం చూసినట్లయితే కోటి ఇరవై లక్షలు దాదాపుగా. అయితే ఈ ప్రక్రియ పూర్తి చేయడానికి మనం ఆ రెగ్యులర్ దరఖాస్తుల పరిశీలనతో పోలిస్తే దీనికి ఎంత సమయం పట్టే అవకాశం ఉంటుందంటారు?
ఇప్పుడు ఆరు గ్యారెంటీల పథకంలో ఒక ఆర్టీసీ బస్సు తప్ప మిగతా అన్ని అన్నిటి కూడా రెవెన్యూ యంత్రాంగం ప్రమేయం లేకుండా ఏది సక్సెస్ కాదండి. అల్టిమేట్గా రెవెన్యూ డిపార్ట్మెంట్ ఒపీనియనే తీసుకుంటారు. ముందుగా స్క్రూటినీ కాబడ్డ దరఖాస్తులలో ఇప్పుడు ఒక ఎలక్ట్రిసిటీ ఉన్నది కదా, ఎలక్ట్రిసిటీ రెండు వందల యూనిట్లకు సంబంధించి రెవెన్యూ శాఖ అవసరం ఉండదు.
అవును,
ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ సబ్సిడీ విషయానికి పౌర సరఫరాల శాఖ పేరే ఉంటుంది కానీ పని చేసేదంతా రెవెన్యూ యంత్రాంగమే. అందుకనే స్క్రూటినీ అయ్యి ఆఫీస్కి వచ్చిన తర్వాత ముందుగా సంబంధించినటువంటి గ్రామ రెవెన్యూ సహాయకులు, విలేజ్ రెవెన్యూ ఆఫీసర్ వీళ్ళకిచ్చి గ్రౌండ్ లెవెల్లో పూర్తి క్షేత్రస్థాయి పరిశీలన జరిపే బాధ్యత వీళ్ళది ఉంటుంది. తర్వాత రెవెన్యూ ఇన్స్పెక్టర్ ఉంటుంది. తర్వాత పై లెవెల్లో ఆ ఆఫీస్లో కూర్చొని దాని ప్రకారం డేటా ఫీడ్ చేస్తారు. కాకపోతే రెవెన్యూ ఈ ఏ అంశమైనా కూడా రెవెన్యూ సపోర్ట్ లేకుండా కాదు కాబట్టి రెవెన్యూ దగ్గర ప్రాపర్గా మానవ వనరులు లేవు. ఇప్పుడు దీన్ని బట్టి మనం ఇక్కడ కూర్చొని ఇన్ని రోజులలో కంప్లీట్ అయిపోతుందని ఒక అష్యూరెన్స్ ఇస్తూ మనం మాట్లాడటం కరెక్ట్ కాదు. ప్రభుత్వమే చెప్పగలగాలి, ఈ ఇన్ని రోజులలో మేము సఫిషియంట్ ఏది ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇస్తాము, ఇన్ని రకాల కంప్యూటరైజ్ చేస్తాము, ఇన్ని రకాలుగా డేటా తీసుకొని మేము ఇస్తామని చెప్పి ప్రభుత్వమే చెప్పగలగాలి. కానీ మనం ఇక్కడ కూర్చొని ఒక డెసిషన్కి మాత్రం రాలేము. ఎందుకంటే కారణం ఎవరు సిబ్బంది లేరు ఆఫీస్లో. గత ప్రభుత్వం వీఆర్ఓలను తీసేసింది, వీఆర్ఏలు ఎవరూ లేరు ఇక్కడ. కాబట్టి దానికి సంబంధించిన పని ఖచ్చితంగా డిపార్ట్మెంట్ పరంగా ఒక నిర్వీర్యం కాబట్టి సిస్టమ్ను మళ్ళీ డియా రీయాక్టివేట్ చేసినట్టయితే త్వరలోనే ఈ పనులు పూర్తి చేయవచ్చు. అది రెవెన్యూ శాఖ ఖచ్చితంగా సూపర్వైజర్ గ్రామ గ్రామం లెవెల్లో ఉండే అడ్మినిస్ట్రేషన్ అంతా ఎంఆర్ఓలు, ఎండిఓలు వీళ్ళు మాత్రమే ఉంటారు కాబట్టి వీళ్ళ ద్వారానే పూర్తిగా ప్రక్రియ పూర్తి అవుతుందని మాత్రం చెప్పగలం.
రైట్ రైట్ సుధాకర్ గారు, ఈ రెసిడెంట్ ఫోరం తరపున ఆరు హామీల అమలు విషయంలో ఏ అంశాలు పరిగణలోకి తీసుకోమని మీరు సూచనలు చేస్తారు సార్ ప్రభుత్వానికి?
చెప్పండి. ముఖ్యంగా ఆరు హామీల అమలు అనేది పౌరులకు అమలు చేయడంలో ప్రభుత్వానికి కత్తి మీద సామే. ముఖ్యంగా రెండు కోణాల్లో కనుక మనం పరిశీలిస్తే, ఒకటి ప్రభుత్వం లోటు బడ్జెట్తో ఉంది, నిధుల సమీకరణ జరగాలి, బడ్జెట్ కన్స్ట్రెంట్ చాలా ఉన్నాయి.
రైట్
ఆరు ఆరు హామీల అమలు కోసం దాదాపు అరవై వేల కోట్ల రూపాయలు అవసరం అని చెప్పి బట్ గణాంకాలు చెప్తున్నాయి. ప్రభుత్వం కూడా మన బడ్జెట్లో యాభై మూడు వేల కోట్ల రూపాయలని ఆరు హామీల అమలు కోసం కేటాయించడం జరిగింది. మరి ఈ ఆరు హామీల అమలు కనుక విజయవంతంగా జరగాలంటే మాత్రం ఒక్కొక్క అంశాన్ని మనం ప్రత్యేకంగా పరిశీలనకు తీసుకోవాల్సిన అవసరం మాత్రం ఉంటుంది. ఎందుకంటే ప్రభుత్వం తీసుకోవాల్సిన జాగ్రత్త ముందు జాగ్రత్త నిధుల సమీకరణే. ముందు అది తీసుకోకుండా మనం ఏం చేసినా కూడా సక్సెస్ అయ్యే అవకాశం లేదు. ప్రభుత్వం ఆలోచన ఇప్పుడు ఏ విధంగా ఉంది? మార్కెట్ బరోయింగ్స్ ద్వారా మరి మరికొంత అప్పుల్ని దీనికోసం సేకరిద్దామన్న ఉద్దేశంతో ప్రభుత్వం ఉంది. అది చేసేటప్పుడు మాత్రం ప్రభుత్వం జాగ్రత్తగా ఆలోచించాలి. ఎఫ్ఆర్బిఎం పరిమితికి లోబడి అప్పులు చేయవలసిన పరిస్థితి మాత్రం ఉంది.
Right
ఇదే ఇదివరకట్లా కాకుండా ఇప్పుడు గ్యారంటీ కార్పొరేషన్స్కి ఇచ్చిన గ్యారంటీ లోన్స్ని కూడా ఎఫ్ఆర్బిఎం పరిమితిలోకి తీసుకుంటున్నారు. కాబట్టి మార్కెట్ బరోయింగ్స్ తీసుకుంటాం, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి గ్రాంట్స్ వచ్చే అవకాశం ఏమాత్రం కూడా మనకు కనిపించడం లేదు.
right
కాబట్టి మార్కెట్ బరోయింగ్స్ని తీసుకునే ముందు ప్రభుత్వం జాగ్రత్త తీసుకోవాలి నిధుల సమీకరణ విషయంలో.
right
అన్నిటికన్నా ముఖ్యంగా ప్రభుత్వం తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటిదంటే ఆరు పథకాలు ఆరు హామీల విషయంలో అది ఖచ్చిత ఒక ఖచ్చితమైన నిబంధనలు రూపొందించడం, ఖచ్చితమైన సమాచారంతో ముందుకు పోవడం, అర్హులకు మాత్రమే లబ్ధి చేకూరేలా చూడడం, దా అనర్హుల్ని పూర్తిగా ఏరివేయడం. ఆ పరిస్థితిలో మాత్రమే మనం జ్యుడిషియస్గా అమౌంట్ని యూటిలైజ్ చేసుకోగలుగుతాం.
right right
ప్రజలకి లబ్ధిదారులకి సరైన సమాచారాన్ని మనం సరైన సహాయాన్ని మనం అందజేయగలిగే అవకాశం కూడా ఉంటుంది.
right okay sir.
కాబట్టి ఈ ముఖ్యంగా చేయవలసింది మాత్రం ఆధునిక సాంకేతికతను ఉపయోగించి రకరకాల మాడ్యూళ్ళ ద్వారా కూడా మనం సరైన లబ్ధిదారుని ఎంపిక చేసుకోవడమే ప్రభుత్వం తీసుకోవాల్సిన ముందు జాగ్రత్త.
రైట్ బాలరాజు గారు, ఓ okay sir, ఓకే సార్.
దానికి మనం వంద రోజుల్లో అమలు చేస్తామని అన్నారు.
బా బాలరాజు గారు ఒక్క లైన్లో వన్ మినిట్లో చెప్పేసేయండి.
ఓకే ఓకే.
ఈ హామీల అమలు విషయంలో మీరు రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తూ ఉంటారు. ఈ హామీల విషయంలో ప్రజలు ప్రభుత్వం నుంచి ఏం ఆశిస్తున్నారు సార్? బ్రీఫ్గా చెప్పండి.
ఇప్పుడు అన్నిటికీ క్రైటీరియా రేషన్ కార్డే అంటున్నారు.
రైట్
ఏ అప్లికేషన్ ఇచ్చినా రేషన్ కార్డు దాన్ని అది పెట్టారు కాబట్టి దానికి ఒక పర్ఫెక్ట్గా స్లాబ్ రేట్ అనేది ఫిక్స్ కావాలి.
రైట్ ఓకే
మనకుండే జీవన ప్రమాణాలను దృష్టిలో పెట్టుకొని మూడు లక్షల నాలుగు లక్షల అనేది ఒక ప్రమాణిక ఒక పెట్టుకొని కొత్త రేషన్ కార్డు ఇవ్వాలి.
right
ఏది బిలో పావర్టీ లైన్, ఏది అబోవ్ పావర్టీ లైను, ఈ ఉన్న స్కీమ్స్కి అన్నిటికీ దేనికి ఎంతమంది ఎలిజిబుల్ అవుతారు అనేది ఒక స్పష్టమైన ఒక గీట, ఒక Land mark పెట్టుకొని ముందుకెళ్ళాలి.
okay right right sir. Okay sir, thank you.
ప్రధానంగా అన్ఎంప్లాయ్మెంట్ సమస్య, తర్వాత అగ్రికల్చర్ సమస్య, ఇవన్నీ ఉన్నాయి. వీటన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం కనుక ముందుకెళ్ళినట్టయితే ప్ర ప్రజలు హర్షిస్తారు.
Right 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 right
ప్రజలు కూడా అదే కోరుకుంటారు. గ్రామాల్లో ఉండే ప్రజలు వాళ్ళకి పని కావాలి, యువతకు ఉద్యోగం కావాలి, ఇవన్నిటి మేము ఆశపడుతున్నాం అని అంటున్నారు వాళ్ళు.
okay sir, okay sir, thank you very much. Right Balaraju గారు, Thank you అండి.
అది ఎంతవరకు అమలు చేస్తుందో చూడాలి మరిగా.
రైట్, ఇది ఇవాల్టి Pratidhwani. నమస్కారం.